నమస్తే, నేను మీ ఆకలేశ్వర రెడ్డి. మీరు చూస్తుంది T S twenty four news, ఆత్మ గౌరవ ప్రతీక. ధర్మ సూక్ష్మములు తెలియని వాడెవ్వడు కూడా ధర్మాన్ని సరిగ్గా అంచనా వేయలేడు. ఎవరైతే ధర్మాన్ని పూర్తిగా అర్థం చేసుకొని ధర్మం పక్షాన నిలబడతాడో, ధర్మాన్ని పట్టుకొని నిలబడతాడో, ఆ ధర్మమే వాణ్ణి గెలిపిస్తుంది, వాణ్ణి కాపాడుకుంటుంది కూడా. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, కొన్నిసార్లు పెద్దలు మహానుభావులు రాసినటువంటి వాటిని తప్పు అని చెప్పడం వల్ల కొంత పాపం వెంటాడుతుందేమో కానీ, కొందరి మనసులు నొచ్చుకుంటాయేమో కానీ, అది మానవీయ కోణమే కానీ అది మహాభారతంలో, మూల మహాభారతంలో లేదని చెప్పినప్పుడు కొంతమంది బాధపడతారు. కానీ నిజమేంది, ధర్మమేందో చెప్పాల్సిన బాధ్యత తెలిసిన వాడిగా చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. పోతనామాత్యులు అత్యద్భుతంగా రాయడం, చాగంటి వారు మహానుభావులు అద్భుతంగా ప్రవచించడం, మనం నిజమే అనుకొని నమ్మడం, ఆ మానవీయ కోణాన్ని చూస్తూ యాద్ చేసుకుంటూ ఏడవడం కూడా జరుగుతుంది. వాస్తవంగా అవి మూల మహాభారతంలో లేవు. ఏంటంటే, ఉద్రేకంబునరారు శస్త్రాధరులై యుద్ధావని లేరు కించి ద్రోహంబును నీకు చేయ బాలోత్సకంబుచే చీకటిన్ భద్రకారుల చిన్న పిల్లల రణ ప్రక్రియ హీనులన్ నిద్రాసక్తుల సంవరింప నకట నీ చేతులు ఎట్లాడను అని చెప్పేసి అత్యద్భుతంగా పోతన రాయడం, చాగంటి వారు ప్రవచించడం, నిజమే అనుకొని మనం ఏడవడం కూడా జరుగుతుంది. ఇది వాస్తవంగా మూల మహాభారతంలో లేదు. ఇదే కాదు, మూల మహాభారతంలో దుర్యోధనుడు వస్తుంటే ఆ బురదల పడితే ఆమె నవ్విందని, అందుకే దుర్యోధనుని కోపం వచ్చిందన్నది కూడా వట్టి అబద్ధం. ఈ రెండూ కూడా మూల మహాభారతంలో ఉండవు. కానీ మనోళ్ళే ఈ సినిమా పిచ్చి సినిమాల వాళ్ళ వాళ్ళు పిచ్చి పిచ్చిగా రాయడం, పోతనామాత్యులు లాంటి గొప్ప వాళ్ళు, వాళ్ళని మనం ఇది తప్పు అనడం కరెక్ట్ కాదు, కానీ ధర్మం కాబట్టి నిజం చెప్పాలి కాబట్టి చెప్తున్నాం. నిజంగా నిద్రిస్తున్న వాళ్ళని వాళ్ళు యుద్ధ లేరు, ఉద్రేకంలో నీ మీద రాలేదు, నీకు ద్రోహం చేసేటోళ్ళు కాదు. చిన్న పాపలు పడుకొని ఉంటే నీ బలం చేత, రుద్రుడిచ్చినటువంటి ఆయుధం చేత పడుకున్న వాళ్ళను ఎట్లా చంపుతావు అని చెప్పేసి పోతనామాత్యులు అద్భుతంగా రాశారు. కానీ ఆడ పాండవులు, ఉప పాండవులు ఎవరు పడుకోలే, లేపి మరీ చంపిండు. అలాగే ద్రౌపది దేవి దగ్గరికి అశ్వత్థామని చంపిన తర్వాత తీసుకొచ్చి నిలబెట్టి అడగలే, ఇది కూడా అబద్ధమే, కానీ ఇది నిజం అనుకొని మనం నమ్ముతాం. వాస్తవంగా మానవీయ కోణంలో ఉంది. ఈరోజు కూడా కొంతమంది అమాయకుల్ని దారుణం, మనం వార్తలు చదువుతుంటాం అప్పుడప్పుడు, అక్రమ సంబంధానికి అడ్డొస్తున్న పిల్లల్ని చంపిరు అని. మనం కూడా అంటాం మనకి చేతులు ఎట్లా వచ్చినాయి అని. తల్లి కూడా చంపుతుంటది, దానికి చేతులు ఎట్లా వచ్చినాయి అని. చిన్న చిన్న పిల్లల్ని కొడుతుంటారు, వాడు మనిషా కాదా, వాడు ఎట్లా కొడుతున్నాని అంటుంటాం. ఇది మానవీయ కోణమే కానీ ఈ ఈ సంఘటన మాత్రం మూల మహాభారతంలో లేదు. మూల మహాభారతంలో లేని ఎన్నో సంఘటనలు తీసుకొచ్చి అవే నిజం అనుకొని అబద్ధాలను నిజాలుగా ప్రొజెక్ట్ చేస్తుర్రు. పోతనామాత్యులు ఆ రోజు మానవీయ కోణంలో రాసిరు తప్ప వాస్తవ కోణం కాదు. ఈరోజు వారిని నేను ఇది అబద్ధం అని చెప్తే అది నిజం అనుకుని నమ్మేవాళ్ళు నన్ను శపించినా నన్ను తిట్టినా నాకు బాధ లేదు. కానీ ధర్మం అనేది సాక్షాత్ శ్రీమన్నారాయణుడు చెప్పినటువంటి వేద వ్యాసుడు రాసినటువంటి వాస్తవాల్ని మీకు అందించే ప్రయత్నమే తప్ప దీనిలో ఎవరిని కించపరచడమో లేకపోతే పోతనామాత్యులను తక్కించడమో చాగంటి ప్రవచనాన్ని నేనేదో చిన్న చేయడము కాదు. వాస్తవం ఏందో ధర్మం ఏందో ప్రజలకు తెలియాలనే ఉద్దేశం తప్ప ఇంకొకటి కానే కాదు.